మరి ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్స్లో మరి జగన్ కుర్చీ ఈసారి మడత పెట్టేస్తారని చెప్పేసి అన్నాడు కదా Nara Lokesh.
వాడు లోకేష్ వాళ్ళ నాన్న పవన్ కళ్యాణ్ ఎంతమంది వచ్చినా కుర్చీ ఏక కూడా కదలదు. అది మడత కాదు కదా, ముందు ఏక కూడా కదలదు అది.
మరి కాదన్నా, ఇప్పుడు Chandrababu Naidu కూడా మొన్న ఏమన్నా అంటే జగన్ ఇంకా చొక్కాలు మడత పెట్టే టైం అయింది, ఎన్నికలు సిద్ధం అని అంటున్నాడు. ఆయన చొక్కాలు మడత పెడితే మరి తెలుగుదేశం కార్యకర్తలు మడత పెట్టేస్తారని కుర్చీ అన్నాడు Chandrababu Naidu కూడా.
నువ్వేం చేసావని నీకు జనం మ్యాండేట్ ఇస్తారు Chandrababu Naidu? ఏం అభివృద్ధి చేసావని Chandrababu నీకు ఇస్తారు? ఏం అభివృద్ధి చేసావని ఇస్తారు నీకు?
వచ్చి ఏమని అడుగుతాడు ఓటు?
ఏపీని సంక్షేమము అభివృద్ధి రెండు నడిపించిన ఏకైక మగాడు ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. సంక్షేమం ఇస్తున్నాడు, అభివృద్ధి కూడా ఇస్తున్నాడు. అభివృద్ధి అంటున్నారు, అభివృద్ధి అంటే రోడ్డు కాలువ అనుకుంటున్నారా?
చేసాడు, కొన్ని చోట్ల చేశాడు.
కమ్ టు విలేజెస్, సచివాలయాలు కనపడతాయి, లైబ్రరీస్ కనపడతాయి, ఆర్బీకేలు కనపడతాయి. టౌన్స్కి వెళ్తే అక్కడ బిల్డింగ్స్ కనపడతాయి. నాడు నేడు అద్భుతం. ఇంతవరకు 40 సంవత్సరాలు నువ్వు ఎందుకు చెప్పలే, చేయలేకపోయి ఇవన్నీ?
కానీ బ్రదర్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, అసలు ఇది మెయిన్ అభివృద్ధి అంటేనే అసలు మెయిన్ ఇది కదా. అసలు ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే ఉందో, ఒక రోడ్స్ అయితే రోడ్స్ వేసినంత మాత్రం అభివృద్ధి కాదు. మరి కానీ అభివృద్ధి చేయలేదు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని నాశనం చేసిన చెప్పి అన్నాడు Chandrababu Naidu.
అభివృద్ధి అనేది Chandrababu Naidu అంటున్నాడు కదా, అభివృద్ధి అంటే రోడ్డు కాలువ. రోడ్డు కాళ్ళు పంచాయతీ వాళ్ళు కానీ మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్ చూసుకుంటుంది. అభివృద్ధి అంటే ఏంటి? ఎక్కడో ఒక చోటకెళ్ళి బిల్డింగ్లు కట్టం కాదు, ఆ బిల్డింగుల్ని గ్రామాల్లో కట్టించి జనాలు ఇబ్బంది లేకుండా క్షణాల్లో పనులు చేయించడమే అభివృద్ధి నా దృష్టిలో. మీరేమంటున్నారంటే జనసేన, Tdp, బీజేపీ కలుస్తున్నాయి అంటున్నారు.
గౌరవనీయులు
ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంటే బీజేపీకి కక్ష సాధింపు.
మన పర్చూరు నియోజకవర్గ Ysr Congress పార్టీ సమన్వయకర్త అయినటువంటి గౌరవనీయులు, మంచి మనసున్న వ్యక్తి, అందరి వాడు మన బాలాజీ అన్న.
Pawan Kalyan, నువ్వు బీజేపీతో కలిసి ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తావా? బీజేపీ గవర్నమెంట్ అంటే అల్లరి సృష్టించే పార్టీ.
మన బాలాజీ అన్నకు మీరు అందరూ కూడా Ysr Congress పార్టీ తరఫున మద్దతు తెలియజేసి వచ్చే ఎలక్షన్లో మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మన మంచి మనిషి మన బాలాజీ అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
బీజేపీ అంటే ముస్లిమ్స్ని ఎస్సీ ఎస్టీల్ని అనగదొక్కే పార్టీ. నువ్వు వాళ్ళని కలిసి నువ్వు ఏ మెసేజ్ ఇస్తావు? నువ్వు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఏం మెసేజ్ ఇస్తావు? బీజేపీతో కలిసి ఎస్సీ ఎస్టీలు అనగదొక్కే పార్టీ బీజేపీ. నువ్వు దమ్ముంటే ఒక్కడిగా రా. నువ్వు టీడీపీతో కలిసి బీజేపీతో కలిసి నువ్వేమీ చేయలేవు, జగన్ గారు ఏక్ కూడా బీగలేవు.